హాయ్ దోస్తులు, welcome to our channel. ఇవాళ అయితే కొత్త కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసినాక ఖాళీగా అయితే ఉండలేక పోయి మార్కెట్ పోయి ఒక కిలో చేపలు తీసుకొచ్చిన. ముందుగా అయితే చింతపులుసు, పచ్చిమిర్చిలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర ఇవన్నీ రెడీ చేసుకున్నా. తర్వాత అయితే అల్లం, తగినంత దానికి పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా అయితే నూనె, ముక్కలకు మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. నేనైతే బొచ్చ తీసుకొచ్చిన, కొద్దిగా పీసులు కూడా పెద్ద పెద్ద కొట్టించిన, ఎందుకంటే మనం కర్రీ వండుతాం కాబట్టి డిస్టర్బ్ కాకుండా పీసులు అట్లయితే కొట్టించుకుంటే మంచిది.
నా చేయి తీయకు. ఇక్కడ ఎంత ఎర్రగా తెల్లగా కనబడుతుంది చెయ్యి.
అదే చిన్న చిన్న కొడితే మాత్రం కూర మొత్తం ఉడికినాక డిస్టర్బెన్స్ అయ్యి మొత్తం విడిపోతాయి. అందుకే పెద్ద పెద్ద కొట్టించుకున్నాను నేనైతే. ఇది ఒక బౌల్ అయితే దానికి తగినంత నూనె పోసుకొని నూనె వేడైనాక జీలకర్ర వేసుకోవాలి, మెంతులు కూడా కొన్ని వేసుకోవాలి, ఆనియన్స్ వేసుకోవాలి, మిర్చీలు, ఇక కలుపుకుందాం. కొద్దిగా ఎర్రగా గోల్డ్ కలర్ వచ్చే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొద్దిగా కలుపుకోవాలి వాటిని. నాకు చేపల కూర అంటే బాగా ఇష్టం, అందుకే ఫస్ట్ ఫస్ట్ రెసిపీ ఏం చేయాలో తెలియక ఇదే నాకు ఇష్టమని ఇదే చేస్తున్నా. కొద్దిగా వీడియో చూసేటోళ్ళు అయితే please do subscribe my channel. అలాగనే కింద ఉన్న బెల్ మాత్రం ఒత్తడం అయితే మర్చిపోకండి. కొద్దిగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయాలని ప్లీజ్ కోరుతున్నాను నేనైతే.
మనం ముందుగానే కలిపెట్టుకున్న పీసులు మొత్తం కలుపుకొని ఇట్లా చేసుకోవాలి. కొద్దిగా పీసులు డిస్టర్బ్ కాకుండా ఇట్లయితే కలుపుకుంటాను నేనైతే. మనము గంట పెట్టి తిప్పితే ఆ పీసులు మొత్తం విడిపోతాయి. సో అట్లా నేను వీటిని ఇట్లా కలుపుతాను. పీస్ మొత్తం ఉడికినాక దాంట్లో మనం అయితే ముందుగా కలుపుకున్న చింతపులుసు పోసుకుందాం. మొత్తం మంచిగా కూర మొత్తం దగ్గరికి అయినాక దాంట్లో మనం మెంతిపొడి ఒక స్పూన్ లేకపోతే 2 స్పూన్లు వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకుంటే ఫైనల్ టచ్ అయితే అయిపోతుంది అన్నమాట కూరకు. ఫైనల్గా ఇలా వచ్చిందండి మన రెసిపీ.